ఈరోజు ఫేస్బుక్లో ఒక పోస్టును అప్లోడ్ చేసి చిన్న మ్యాటర్ రాస్తుంటే ఆ మ్యాటర్ చాలా పెద్దగా వచ్చింది. అయితే దాన్ని నేనే చదివి చెబుదామని దాన్ని నేను ఆ మ్యాటర్ మొత్తం రాసి దాన్ని కాపీ చేసి మళ్ళీ ఫోన్లో వేసుకొని అలా చూసుకుంటే మీకు చెప్తాను. జర దయచేసి వినండి. ఒక మనిషికి సహాయం చేస్తేనే కదా తిరిగి ఆ మనిషి మనకు సహాయం చేయగలడు. సాటి మనిషిలోనే కదా భగవంతుడు ఉండేది. మనిషి సృష్టించిన విగ్రహంలో దేవుడు ఉండడు. దేవుడు సృష్టించిన మనిషిలోనే దేవుడు ఉంటాడు. మనిషి సృష్టించిన దేవుడు కదలడు. దేవుడు సృష్టించిన మనిషి మాట్లాడతాడు, వింటాడు, చూస్తాడు, తింటాడు, పని చేస్తాడు, నిద్రపోతాడు. విగ్రహం అలా చేయదు. ఒకవేళ విగ్రహం నిగ్రహం కోసమే, భయం భక్తి కోసమే అంటే సరే, కానీ దేవునికి డబ్బులు ఖర్చు చేయడానికి దేవుడు పేదవాడు కాదు. మీ వలన ఏదో కావాలని ఆశించేవాడు అంతకన్నా కాదు. మనిషిలాగా సాయం దేవుడు కోరడు. ఒకవేళ సాయం కోరినా బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో ఉన్న వ్యక్తిలో ఉండి సాయం కోరతాడు. సాయం కోరే మనిషిని నిర్లక్ష్యం చేసి సాయం అడగని విగ్రహ దేవుళ్లకు లక్షల కోట్లు మనిషి ఖర్చు చేస్తున్నాడు. దేవుడు అంటే ఇచ్చేవాడు, తీసుకునేవాడు కాదు. అండపిండ బ్రహ్మాండాన్ని, సూర్య చంద్ర నక్షత్రాదులను, గెలాక్సీని, పాలపుంతను, బ్లాక్ హోల్ను కలగజేసిన దేవుడు మనుషుల సాయాన్ని కోరడు. మనుషులకే సహాయం చేస్తాడు దేవుడు. ఇది తెలియని, అర్థం చేసుకోలేని మనుషులు సాటి మనుషుల్లోనే దేవుడు ఉన్నాడని తెలుసుకోలేక మనిషి చచ్చిపోతుంటే చూస్తున్నాడు. మానవ సేవే మాధవ సేవ అని తెలుసుకునే లోపు భూమి మీద ఆ మనిషి ఉండడు. అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాక దేవుడు అడుగుతాడు, నేను ఆకలిగా ఉంటే నాకు నువ్వు అన్నం పెట్టలే, నాకు వస్త్రాలు లేకుంటే నాకు నువ్వు బట్టలు ఇవ్వలే, రోగంతో ఉంటే నన్ను చూడడానికి రాలేదు, నేను జైల్లో ఉంటే నన్ను దర్శించలేదు, నేను చస్తుంటే చూశావు అని అడుగుతారట. అప్పుడు మనిషి, నువ్వెప్పుడు ఆకలితో ఉన్నావు, నీకెప్పుడు బట్టల అవసరం వచ్చింది, నువ్వెప్పుడు రోగంతో ఉన్నావు, నువ్వెప్పుడు జైల్లో పడ్డావు, నువ్వెప్పుడు బాధల్లో ఉన్నావు అని మనిషి అడుగుతాడట. అప్పుడు దేవుడు, మనుషులకు నువ్వు చేస్తే నాకు చేసినట్టే, నువ్వు మనుషులకు చేయలేదు కాబట్టి నాకు చేయలేదు, కాబట్టి నువ్వు నాకు ఎవరో నాకు తెలియదు అని దేవుడు మన ఆత్మనట ఎక్కడ వేయాలనో అక్కడ వేస్తారట. ఆ చోటు భయంకరం. అది బైబిల్ చెప్పే మాట ఏంటంటే అది నరకం. ఇది ప్రపంచంలో ఎక్కువ జనాభా నమ్మే బైబిల్ చెప్పిన సత్యం. ఈ మాటలు నాకు కూడా నచ్చినాయి, నిజమే అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. మానవ సేవే దేవుని సేవ అని నమ్మండి, అందుకు కృషి చేయండి. అప్పుడు దేవునికి అదే పాలాభిషేకం.
చెద్దర్లు కప్పుతారు కదా, చెద్దర్ల అభిషేకం, క్రొవ్వొత్తులు ముట్టిస్తారు కదా, అదే క్రొవ్వొత్తుల అభిషేకం చేసినట్టు. తన పిల్లలు ఒకరికి ఒకరు సహకరించుకుంటున్నారని, అంటే దేవుడు చేసిన మనుషులు మనమందరం సహకరించుకుంటున్నామని, కలిసిమెలిసి ఉంటున్నామని, ప్రేమించుకుంటున్నామని, ఒకరి అవసరత మరొకరు తీర్చుకుంటున్నామని దేవుడు చూసి చాలా సంతోషపడతాడు, ఆనందపడతాడు. ఈ మాటలు అర్థమైతే నేను ధన్యుణ్ణే. దేవుడు నా ద్వారా ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారికే సూటిగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు విగ్రహములో లేడు, సాటి మనిషిలో, ప్రకృతిలో ఉన్నాడు. సృష్టిలో పదార్థమంతా దేవుందే. ఆ పదార్థాన్ని తీసుకొని రూపు కల్పించి దేవుడు అనడం అజ్ఞానం, అవివేకం, విచిత్రం. సర్వశక్తివంతుణ్ణి ఒక విగ్రహంలో బంధించలేము. ఒకవేళ బంధిస్తే సృష్టి పరిపాలన సాగదు, రాత్రి పగలు ఏర్పడదు, కాలాలు రావు, మనుషులు పుట్టరు, ఆహారం వృద్ధి కాదు, పంచభూతాలు వాటి పని చేయవు. దేవుడు నిరాకారుడు, ఆకారం లేనివాడు అని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్ని మతాలలో ఈ మాట ఉంది, గ్రంథాలలో ఉంటుంది. అయితే నిగ్రహం కోసమే ఈ విగ్రహం. విగ్రహం ఎందుకంటే మాకు భయం భక్తి కోసమే. విగ్రహం అంటే చాలా మంచిది, కానీ సాటి మనుషులను నిర్లక్ష్యం చేయకండి. విగ్రహం కంటే ఎక్కువగా మనిషికి చేయండి, దేవునికి చేసినట్టే. మన కుటుంబంలోని వారికైనా, బంధువులకైనా, ఫ్రెండ్స్కైనా, మన వీధిలో, ఊర్లో పనిచేసే కాడ ఎవరికైనా సమస్య వస్తే స్పందించండి, సహాయం చేయండి. స్తోమత లేకపోతే బాధపడండి, కనీసం మనసులోనైనా ఆలోచించండి, దేవునికి ప్రార్థించండి ఆ యొక్క వ్యక్తి బాధ పోవులాగున. ఆ తర్వాత వేటిని మొక్కుతారో వాటిని మొక్కండి. అప్పుడు దేవుడు కూడా సంతోషిస్తాడు. అప్పుడు దేవుని దగ్గరికి మనం వెళ్ళాక దేవుడు మనతో చెబుతాడు ఏమని? నేను ఆకలిగా ఉంటే నాకు ఆహారం ఇచ్చినవు, నేను వస్త్రాలు లేకుండా ఉంటే నాకు బట్టలు ఇచ్చినవు, నేను రోగంతో ఉంటే చూడవచ్చావు, నేను జైల్లో ఉంటే వచ్చి కలిశావు, నేను చస్తుంటే నువ్వు వచ్చి బ్రతికించావు అని దేవుడు చెబుతాడు. అప్పుడు మనిషి, నువ్వెప్పుడు ఆపదలో బాధలో ఉన్నావు దేవుడా అని అడిగితే దేవుడు అంటాడట, సాటి మనిషికి నువ్వు వచ్చి సాయం చేశావు చూడు, వారిలో నేనున్నాను అని దేవుడు చెప్పి మనల్ని ఒక మంచి ప్రదేశంలోకి తీసుకుని వెళ్తారట, కిరీటం ధరింపచేస్తారట, బంగారు వీధులలో నడిపిస్తారట అని బైబిల్ చెప్తుంది. నమ్మండి. ఆమెన్. Praise the Lord. Hallelujah. కాబట్టి దేవుడు అనేవాడు సకల చరాచర సృష్టిని సృష్టించిన వాడు. అతడు ఒక గదిలో మనం బంధించలేము. సరే, నిగ్రహం కోసమే, మాకు భయం భక్తి కోసమే, మాలో భక్తి పెరగడానికే అని అంటారా? సరే, మీ ఇష్టం. కానీ మనిషిని నిర్లక్ష్యం చేయకండి. సాటి మనిషిలోనే దేవుడు ఉన్నాడు. నేను చిన్నప్పుడు చాలా చాలా గ్రంథాలు చదివినా అలా ఉంటుంది. దేవుడు బయట నిలబడి ఒక భక్తుని పిలుస్తూ ఉంటాడు. పిలుస్తూ ఉంటే ఆ భక్తుడు తన తండ్రి పాదాలు ఒత్తుతూ ఉంటాడు. దేవుడు పిలుస్తుంటే ఈ బాబు, ఆగవయ్యా, ఈ పాదాలు కూడా నీవే కదా, నేను నా తండ్రి పాదాలు ఒత్తుతున్నానంటే నీ పాదాలే కదా ఒత్తుతున్నానని అర్థం అని చెబుతాడు. దీన్ని బట్టి ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. ఇది అర్థం చేసుకోవాలి.
నా మాటలు చూసిన వారికి అర్థమైందని నమ్ముతున్నాను. నేను నాకేదో బాధ వచ్చిందని ఇది మ్యాటర్ నేను చెప్పడం లేదు. ఎంతోమంది బాధల్లో ఉన్నారు. కాలు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, గుడ్డివారు, రోడ్ల మీద భిక్షమెత్తుకునేవారు, రోడ్ల మీద అడుక్కునేవారు, ఇంకా ఎన్నో జనాభా ఉన్నది. వాళ్ళందరినీ మనము, వాళ్ళు కనబడే దేవుళ్ళు, మనం వాళ్ళను నిర్లక్ష్యం చేసి మనము పండుగలు పబ్బాలు చేసుకుందాం. వాళ్ళ చేసేంత స్తోమత లేకున్నా కూడా కనీసం బాధపడదాం. ఏహే వాళ్ళ బతుకు వాళ్ళది, మన బతుకు మనది అంటే వాళ్ళని చేసింది దేవుడు అదే, మనల్ని చేసిన దేవుడు అదే. ఒకటే దేవుడు, ఒకటే దేవుని పిల్లలం మనం అందరం. మధ్యలో ఇవన్నీ మతాలు, కులాలు, ఆ దేవుడు ఈ దేవుడు అని మనం సృష్టించుకున్నాం. ఇప్పుడు ఎట్లా కొత్త కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తున్నారో వెనకట కూడా అలా కొత్త కొత్త దేవుళ్ళు పుట్టుకొచ్చిళ్ళు. మనం పుట్టేటట్టు చేసినాం. ఇవన్నీ వేదాలు, శాస్త్రాలు, బైబిలు, ఖురాను లాంటి కొన్ని గొప్ప గొప్ప గ్రంథాలు చదివితే ఈ విషయాల సారం అర్థమవుతుంది. కాబట్టి మనం సాటి మనుషులకు సాయం చేద్దాం. ఆమెను. Praise the Lord, hallelujah.